హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరుగుమందు పెట్టి ఒక మనిషిని ఏ విధంగా వశపరుచుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ కనబడే చెట్టు మునగాకు చెట్టు అండి. ఈ చెట్టుతో పాటు మరికొన్ని పవర్ఫుల్ చెట్లతో అలాగే వేర్లతో ఈ మరుగుమందు అనేది స్వయంగా మా తండ ప్రాంతంలోనే తయారు చేస్తాము. ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలంటే మన మాట వినకుండా వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, భర్త కానీ భార్య కానీ మనం చెప్పిన మాట వినకుండా ఎదురు మాట్లాడడము, కొట్టడము, తిట్టడం చేస్తూ ఉంటే ఈ మరుగుమందుని పెట్టి వాళ్ళను మన మాట వినే విధంగాను అలాగే మన వశపరుచుకునే విధంగాను చేసుకోవచ్చు. ఈ మరుగుమందుని స్వయంగా మా తండా ప్రాంతంలోనే అన్ని రకాల పవర్ఫుల్ ఒరిజినల్ ఆయుర్వేదిక్ మూలికలను సేకరించి తయారు చేస్తాం కాబట్టి దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండదండి. ఈ మరుగుమందుని రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి లిక్విడ్, అంటే దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడానికి. రెండోది వచ్చేసి పౌడర్ అండి. దీన్ని మనం తినే తాగే దాంట్లో అంటే అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ పెట్టి ఇవ్వడం ద్వారా మనం చెప్పినట్టు వినే విధంగా మారిపోతారు. మన మీద ప్రేమ అనేది విపరీతంగా పెరిగిపోతుందండి. ఈ మరుగుమందుని దయచేసి భార్యాభర్తల మధ్య విభేదాలు ఉండి, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా ఈ మరుగుమందుని పెట్టొచ్చు. గురువుగారి నంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ original marugu మందుని తీసుకోగలరు. ఇది స్వయంగా మా తండ ప్రాంతంలో తయారు.